నా పేరు జ్యోతిర్మయి. వేములవాడ జూనియర్ సివిల్ జడ్జిగా 2023 జూన్లో ఇక్కడ జాయిన్ అయ్యానండి. తర్వాత 2023 ఆగస్ట్ 16th రోజు నాకు పాప వేములవాడ ఏరియా హాస్పిటల్లో పుట్టింది. యాక్చువల్లీ గవర్నమెంట్ హాస్పిటల్ పట్ల చాలామందికి ఒక అభిప్రాయం ఉంటుంది, అక్కడ నిర్లక్ష్యంగా ఉంటారు అని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది వాళ్ళు ఎంత కేరింగ్గా చూసుకుంటున్నారు అని. నా ఫస్ట్ డెలివరీ కూడా అంతే బాగా చేశారు. తర్వాత మళ్ళీ నేను సెకండ్ డెలివరీకి రావడానికి కూడా అదే కారణమైంది. నా సెకండ్ డెలివరీ కూడా ఈవెన్ క్రిటికల్ అంటే C-సెక్షన్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు కూడా నార్మల్ డెలివరీ చేయడానికి ప్రయత్నించారు. మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టారు. ఇక్కడ డాక్టర్స్ కానీ, పీడియాట్రిషియన్స్ కానీ, మిడ్వైఫ్స్ కానీ, నర్సెస్ కానీ చాలా బాగా చేస్తున్నారు. అందరూ కామన్ పీపుల్ కూడా ఇక్కడికి రావాలని ఆశిస్తున్నాను. అందరూ ఎంచుకుంటారని కూడా నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.